కరువుతో కొట్టుమిట్టాడుతున్న ananthapuram జిల్లా అభివృద్ధికి ఆర్డిటి ఎంతో కృషి చేసింది. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో నిన్నటి రోజున ఆర్డిటి పరిరక్షణతోనే పేదల సంక్షేమం సాధ్యమని ఆర్డిటి పరిరక్షణ అఖిలపక్షం జేఏసీ నాయకులు పేర్కొన్నారు. ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏను వెంటనే రెన్యువల్ చేయాలని కోరుతూ kundurpi తహసీల్దార్ కార్యాలయం ఎదుట శాంతియుత నిరసన కార్యక్రమం నిర్వహించారు. కరువుతో కొట్టుమిట్టాడుతున్న ananthapuram జిల్లా అభివృద్ధికి ఆర్డిటి ఎంతో కృషి చేసిందని, విదేశీ నిధులు రాకుండా కేంద్రం అడ్డుకోవడం తగదని పలువురు పేర్కొన్నారు. మహిళా లబ్ధిదారులు, జేఏసీ నాయకులు సేవ్ ఆర్డిటి అంటూ నినాదాలు చేస్తూ kundurpi Ramaswamy దేవాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ఆర్డిటి లబ్ధిదారులు, అఖిలపక్షం జేఏసీ నాయకులు, మహిళా సంఘం సభ్యులు తహసీల్దార్ కార్యాలయం వరకు సేవ్ ఆర్డిటి అంటూ శాంతియుత ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. అనంతరం kundurpi తహసీల్దార్ ఓబులేష్ గారికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి kalyanadurgam నియోజకవర్గ పరిధిలోని కంబదూరు, సెట్టూరు, బ్రహ్మసముద్రం, kalyanadurgam మండలాల నుండి కూడా అధిక సంఖ్యలో జేఏసీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
గౌరవ తహసీల్దార్ గారు జిల్లా కలెక్టర్ గారి గారికి మా వినతి పత్రాన్ని పంపించవలసిందిగా జేఏసీ kalyanadurgam kundurpi మండల జేఏసీ కమిటీ సభ్యులు కోరుతున్నాం సార్. దయచేసి ఈ వినతి పత్రాన్ని వెంటనే కలెక్టర్ గారికి పంపవలసిందిగా కోరుతున్నాం సార్.
చాలా అవసరము. ఎస్సీలు ఎస్టీలు ఈరోజు ఒక స్థాయిలో ఉన్నారంటే దానికి ముఖ్య కారణము ఆర్డిటీ. ఎక్కడా లేదు, మన జిల్లాలోనే ఉంది. ఫారినర్సే వచ్చి ఇక్కడికి దీన్ని ఎంతో డెవలప్ చేసి ఎస్సీ ఎస్టీలని అభివృద్ధి చేయాలని ఎంతో సంకల్పంతో ఉన్న సంస్థ ఇది. అలాంటి సంస్థకు ఫండ్స్ రాకపోవడము నిజంగా మన దురదృష్టకరం ఇది. అవునా, ఈ సమస్యని జేఏసీ నాయకులు మా దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని నేను ఇవాళే ఒక నివేదిక తయారు చేసి జిల్లా ఉన్నతాధికారి అయిన జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you అండి.
మనకి మనకి మన భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తుకి రాబోయే దినాల్లో మనకి ఇండ్లు కావాలన్నా, ఒక హాస్పిటల్కి పోవాలన్నా, లేదు మన విద్యార్థి పిల్లలు త్రిబుల్ IT కానీ నర్స్ ట్రైనింగ్ కానీ బైపీసీ తీసుకొని ఇప్పుడు నా కూతురు కూడా హెడ్ నర్స్గా చదివించినాడు. పోవాలన్నా మనకు ఆర్డిటి సమస్య చాలా ముఖ్యము. మన ఊరికి ఏదో ఇచ్చినారులే మేము తిన్నాంలే అనుకోవద్దండి. రేపు రాబోయే దినాల్లో మన భవిష్యత్తు ఖచ్చితంగా నడి బజార్లో పడుతుంది. పూర్వము మనము ఇట్లా మన అప్పల్లో గ్లాసులు పెట్టుకొని నీళ్ళు తాగుతుండ్రి, అదే పరిస్థితి వస్తుంది మన ఆర్డిటి లేకపోతే. దయచేసి అక్క చెల్లెంలారా, అన్న తమ్ముళ్ళారా, అన్న మామూలారా, పెద్దలారా, దయచేసి ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలా. మనం ఉద్యమం చేస్తే ఈ ananthapuram జిల్లాలో మనమందరూ కూడా ప్రభుత్వాన్ని కదిలిస్తాం, కదిలించేదాకా పోరాటం చేస్తాం. మనమందరూ కూడా కలిసి కట్టుగా ఏ వర్గ వైషమ్యాలు లేకుండా, ఏ కుల మతాలు లేకుండా ఆర్డిటిని కాపాడుకుందాం. అప్పుడు కాపాడుకున్నప్పుడే మనం నిజంగా ఆ దేవునికి, ఫాదర్ దేవునికి మనం రుణం తీర్చుకున్నట్టయితే మీకు తప్ప వేరేది ఏదీ లేదని సభాముఖంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా సెలవు తీసుకుంటూ జై హింద్.
Save R D T! Save R D T!
పేదలకు నీడై ఉన్న దేవుడు, పేదోళ్లకు తోడై ఉన్న ఫాదరు, మా నిరుపేదలకు నీడై ఉన్న దేవుడు, పేదోళ్ళకి ప్రతి ఇంటికి దీపం ఫాదరు, దీపం సిస్టరు. పేదోళ్ళకి ప్రతి ఇంటికి దీపం ఫాదరు, దీపం సిస్టరు. పేదోళ్లకు తోడై ఉన్న ఫాదరు, మా నిరుపేదలకు నీడై ఉన్న దేవుడు. ఉదయం పుట్టే సూర్యునిలా ఫాదరయ్య వస్తాడు, రాత్రి పూట వెన్నెల్లా మాజు పేరారొస్తాడు. ఉదయం పుట్టే సూర్యునిలా ఫాదరయ్య వస్తాడు, రాత్రి పూట వెన్నెల్లా మాజు పేరారొస్తాడు. మనకంటూ మన కొరకే సంఘాలే చేసలే, సంఘానికి మా ఫాదరు సంఘం బడిని విద్యాదానం చేశాడు. సంఘానికి మా ఫాదరు సంఘం.
జేఏసీ కమిటీ త- క- కమిటీ తరపున అందరూ కూడా ఎప్పుడైతే మన జేఏసీ కమిటీ సభ్యులు పిలిపిస్తారో మనమందరూ కూడా త్వరలోనే పాదయాత్ర కూడా ప్లాన్ చేస్తున్నాము. అందరూ కనీసం అంటే వెయ్యి మందితో క- kundurpi టెంపుల్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ఒక వారం రోజులు పాదయాత్ర చేయాల్సి ఉంటుంది. అన్ని ప్లాన్ చేస్తున్నాము. కాకపోతే మనం ఎంత చేసినా కూడా ఇది ఢిల్లీకి తెలపాలా. ఢిల్లీకి తెలపాలంటే ఇక్కడ ఉన్న ఎంపీలు మాత్రమే దాన్ని తెలపగలరు. ఇప్పుడు కూడా మన ఇద్దరు ఎంపీలు కూడా కష్టపడి ఆ, మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి మన ప- ప్రధానమంత్రి గారికి విన్నవించి మన ఎఫ్సిఆర్ రెన్యువల్ మా బీదల గురించి తెలుసుకొని మా రెన్యువల్ రెన్యువల్ చేసేసి మా బీదల కడుపు కొట్టుకున్నట్ల అందరినీ కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరియు వివిధ మండలాల నుండి వచ్చిన జేఏసీ కమిటీ సభ్యులకు, సంఘం ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆర్డిటి సంస్థ లేకపోతే మనం ఏమైపోయే వాళ్ళమో, ఎలా ఉండేవాళ్ళమో ఒక్కసారి ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలా. ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా చేస్తున్న కార్యక్రమం. మనము మన kundurpi మండలంలో దాదాపు ananthapuram జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఫాదర్ ఫెర్రర్ దేవాలయాన్ని మనం కట్టించడం జరిగినది మన అందరి సహకారంతో. ఈ సేవ్ ఆర్డిటి కార్యక్రమం కూడా మన kundurpi మండలం నుండే ప్రారంభమైంది కాబట్టి మన ఎంపీపీ కమలా నాగర్ నాగరాజ్ చెప్పినట్లు విధంగా త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ గురించి తాలూకా సంబంధించి ఏడు మండలాలకు సంబంధించి జేఏసీ కమిటీ సభ్యులు అందరూ kalyanadurgamలో సమావేశమై పాదయాత్ర షెడ్యూల్ గురించి త్వరలోనే డేటు షెడ్యూల్ వస్తుంది కాబట్టి ఎక్కువ శాతం ఇక్కడున్న మహిళలు దీనికన్నా పది రెట్లుగా పాదయాత్ర కార్యక్రమంలో మనం అందరూ పాల్గొనాలి. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ గుర్తించుకోవాలా, ఒక్క మనిషిని ఐదు మందిని పిలుచుకొస్తే మన kundurpi నుండి kalyanadurgam వరకు పాదయాత్ర చాలా దిగ్విజయం కావడానికి అవుతుంది. కాబట్టి ఇక్కడున్న మహిళలు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలా ఈ కార్యక్రమానికి.
మన kalyanadurgam మండలం అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి మహిళలకు, జేఏసీ లీడర్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మరి ఆర్డిటి సంస్థను సేవ్ ఆర్డిటి నినాదాన్ని వినిపించి మీ యొక్క అమూల్యమైన సమయాభావాన్ని ఇక్కడ కేటాయించినందుకు, మీరందరూ చైతన్యవంతులు ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.